Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోటా పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి పెరిగాయి తగ్గాయి, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోటా మార్కెట్కు స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో రేట్లు అనేవి పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నిన్నటితో పోలిస్తే కేజీ పైన 10 రూపాయల ధర పెరిగినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 వచ్చేసి మనకు 70 రూపాయలు పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రమే 70 రూపాయలు ధర పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు మిగతా అంతా కూడా 65 రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇకపోతే ఆరెంజ్ వచ్చేసి 10 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఆరెంజ్ కూడా శాంపుల్ పూలు 1-2 మూటలు మాత్రమే 60 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 55 రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా స్టాక్ అనేది చాలా తక్కువగా రావడంతో ఈ ధరలు అనేవి కొద్దిగా పెరిగినట్లా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూలు వచ్చేసి 60 రూపాయలతో నుండి 220 రూపాయలు top number 1 best quality cent yellow పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 170 రూపాయలు. ఇక పూర్ణిమ వచ్చేసి 80 రూపాయలతో నుండి 160 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇకపోతే రబ్బర్ వచ్చేసి 60 రూపాయలతో నుండి 120 రూపాయలు, చాక్లెట్ వచ్చేసి 70 రూపాయలతో నుండి 150 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇకపోతే రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు 20 రూపాయలతో నుండి 95 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక ధరలు అనేవి నిన్నటికంటే కేజీ పైన 10 రూపాయలు తగ్గినట్లు కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇకపోతే పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కూడా కొద్దిగా రేట్లు అనేవి జంప్ అయినాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు కేజీ 20 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి 45 నుండి 50 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి 80 రూపాయలతో నుండి 190 రూపాయలు top number 1 best quality సెంటర్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 150 రూపాయలు, వైలెట్ వచ్చేసి 130 నుండి 150 రూపాయలు, ఇక రబ్బర్ వచ్చేసి 50 రూపాయలతో నుండి 120 రూపాయలు పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన ధరలన్నీ కూడా మనం అప్పటికప్పటికి వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో రైతులకి తెలియాలంటే మీరు లైక్ కానీ షేర్ కానీ చేసి ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తుల దాకా చేరుతుంది friends. Thank you for watching my channel. Latest updates కోసం మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఉదయం 11:05 వికోటా మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
150, 150, 150, 150, 150, 150, 160, 160, 160, 160, 160, 160, 160, 160, 160 రూపాయలు, 160, 160, 160, 160 రూపాయలు, 160 రూపాయలు, 160, నా వైట్నా 50 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 135 రూపాయలు, 40 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 145 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 145 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 155 రూపాయలు, 55 రూపాయలు. ఒకటేనప్ప. 50 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 170 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 170 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 170 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 175 రూపాయలు, 100, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 120, 120, 125, 125, 125, 125, 125, 125, 125, 125 రూపాయలు క్యాష్. రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30. నా 10, 20, 30, 40, 50, 60, 70, 70, 70 రూపాయలు, 70, 75, 75, 75, 75, 75, 75, 75, 75 రూపాయలు, 75 రూపాయలు, 75, 80, 80 రూపాయలు, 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 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85, 90 రూపాయలు, 85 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 రూపాయలు, ಇಲ್ಲಿ 85, 85, ಇಲ್ಲಿ 85 రూపాయలు. నా 10, 20, 30, 40, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. నా 10, 20, 30, 60, 70, 70 రూపాయలు, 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 70 రూపాయలు సుమారు. నా 10, 20, 30, 40, 50, 60, 75, 75, 75, 75, 75, 75, 75, 75, 75 రూపాయలు, 75, 80, 80 రూపాయలు, 85, 85, 85, 85, 85, 85, 20, 30, 40, 50, 50 రూపాయలు ఒకే ఒక్కర, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రోజులు మీ అమ్మ.
నేను.
50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు.